భూపాలపల్లిలో Rajalingaya Murthy హత్య పొలిటికల్ టర్న్ తీసుకుంది. కాళేశ్వరంలోని మేడిగడ్డ బ్యారేజ్ కుంగుబాటు విషయంలో మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, ఇతర అధికారులపై కోర్టులో కేసు వేసిన రాజలింగమూర్తిని గుర్తు తెలియని దుండగులు దారుణంగా హత్య చేశారు. బుధవారం రాత్రి భూపాలపల్లి పట్టణంలో నడి రోడ్డుపై జరిగిన ఈ హత్య అందరినీ ఉలిక్కిపడేలా చేసింది. కాళేశ్వరం నిర్మాణంలో జరిగిన అవకతవకల మీద ఫిర్యాదు చేయడంతోనే ఈ హత్య చేసి ఉంటారని కాంగ్రెస్ నేతలు ఆరోపించారు. బీఆర్ఎస్ హత్య రాజకీయాలు చేస్తుందని మండిపడ్డారు. ఈ ఆరోపణలను బీఆర్ఎస్ నేతలు ఖండించారు. కాంగ్రెస్ అనవసర ఆరోపణలు చేయడం మానుకొని హత్య చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. కాగా ఈ ఘటనలో పోలీసులు మృతుడి భార్య ఫిర్యాదు మేరకు ఐదుగురిపై కేసు నమోదు చేశారు. రేణుకుంట్ల సంజీవ్, అతని బామర్ది సీమంత్ను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు తెలుస్తుంది. ఇదిలా ఉంటే ఎకరం భూమి విషయంలో కొమరయ్య, సంజీవ్తో రాజలింగమూర్తికి గత కొంతకాలంగా వివాదం నెలకొన్నట్లు సమాచారం. ఈ భూమి పంచాయతీ కేసు ప్రస్తుతం కోర్టు పరిధిలో ఉన్నట్లు తెలుస్తుంది. భూ కక్షల నేపథ్యంలోనే ఈ హత్య జరిగిందా లేక రాజకీయ కారణాలు ఏమైనా ఉన్నాయా అనే విషయంలోనూ నిగ్గు తేల్చే పనిలో పోలీసులు ఉన్నారు.
చెప్పింది ఇది ఫిక్స్ సార్, ఇది ఫిక్స్. నేను గ్యారంటీ ఇస్తా సారు. నా రమణారెడ్డి గారు చంపుకొని చంపిండు, ఏం లేదు. గంధ రమణారెడ్డి గారు చంపుకొని చంపిండు, వాని బలం చూసుకోలే చేసిండు.
నేను బయటికి వెళ్తే మామూలుగా ఉండదన్న కేసీఆర్ ఇదేనా? హత్యా రాజకీయాల్ని ప్రేరేపించడమే నీ లక్ష్యమా? కాళేశ్వరం మీద, కాళేశ్వరం అవకతవకల మీద మీతో పాటు హరీష్ రావు, ఇతర అధికారుల మీద ఏసీబీ కేసుల్ని, తర్వాత కేసులను పురమాయించినందుకే తనను హత్య చేయించిండ్రా? ఉద్యమ కాలంలోనేమో ఆత్మహత్యలు ప్రేరేపించి లబ్ధి పొందిండ్రు. ఇప్పుడు మళ్ళీ రాజకీయాల కోసం రాజలింగమూర్తి హత్య దేనికి జరిగింది అని అంటే కేవలం మీ రాజకీయ ప్రయోజనాల కోసమే. మాకెవరైనా ఎదురొస్తే ఇట్లా ఉంటదని చెప్పడానికే ఈ హత్య జరిగింది.
నాకు గంధ రమణారెడ్డి పది లక్షలు ఇస్తా ఊకోమన్నాడట, లేకపోతే చంపిస్తానని బెదిరిస్తానన్నాడట. నాకు మొన్న పది రోజుల కింద చెప్పిండు, నువ్వు సప్పుడేకుంటా రాదు అంటే నేను ఎవరి సొమ్ము తింటలేదు, నేను మేడిగడ్డ నేను అన్ని నేను న్యాయంగానే కేసు వేసినా నేను అది గెలుస్తాం, అది గెలుస్తాడంటే అని బెదిరిస్తాడు, పది లక్షలు తీసుకోమంటాడు అన్నాడు. నా పిల్లలు ఆగమైంది, ఇప్పుడు వాళ్ళకి ఏం న్యాయం చేస్తారో చేయండి. రమణారెడ్డి ఆయా కేటీఆర్ అనుచరుడైన రమణారెడ్డి రమణారెడ్డి అనుచరుడైన హరిబాబు, కొత్త హరిబాబు చంపించిండు. రేణుకుంట రేణుకుంట సంజీవ్ గాడు, ఇంకెవరు ఇద్దరు ముగ్గురు వాళ్ళు ఉన్నారట. వాళ్ళ అనుచరులు కత్తి పట్టుకొని వచ్చి ఇక్కడ ఊరికి బండి మీద వచ్చి అటాక్ చేసిండట. కింద పడేసి కూడా నాకు నరికిండట. నాడి రోడ్డు మేము బీఆర్ఎస్ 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 గుండగాలు బీఆర్ఎస్ పార్టీకి ఎదురుగా చంపిరు నా భర్తను. భూత.